జామ తోటల పరిస్థితి బాగుంది.
మీరు ఎకరానికి 800 మొక్కలు
యాపిల్ కన్నా టేస్ట్ ఉంటుంది. అత్యధికంగా ఇబ్బంది పెట్టే పిండినల్లి 4 ఆకులు వచ్చేపటికే వచ్చేయాలి. 6-7 ఆకులు వచ్చింది ఇది రాదు, ఇది కట్ చేసి. గిరాకీ ఉన్నప్పుడు 500 అమ్ముద్ది, 200 అమ్ముద్ది,
2 లక్షలు అవుతున్నా ఒక 1.5 లక్షల నుంచి 2 లక్షలు మిగిలి
20 టన్నుల వరకు తీసేసాను. 360 రోజులు పాడిగేది విస్తీర్ణం ఎక్కువగానే ఉంది.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక karshaka mitra ప్రేక్షకులకు స్వాగతం.
జామ సాగులో అధిక సాంద్ర విధానం అంటే హైడెన్సిటీ విధానం అనేది రైతులకు మంచి ఆర్థిక ఫలితాలు అందిస్తూ ఉంది. గతంలో రైతులు లక్నో 49, అలహాబాద్ సఫేదా వంటి రకాలను సాధారణ పద్ధతిలో అంటే ఎకరానికి 112 నుంచి 160 మొక్కల వరకు నాటేవారు. అయితే ప్రస్తుతం ఈ హైడెన్సిటీ విధానంలో పూర్తిగా ఈ తైవాన్ జామ రకాలను అధికంగా సాగు చేస్తూ ఉన్నారు. ఈ విధానంలో కూడా అధిక సాంద్ర విధానం, అలాగే అత్యధిక సాంద్ర విధానం అంటే అల్ట్రా హైడెన్సిటీ విధానంలో కూడా మొక్కలు నాటుతూ ఉన్నారు. ఈ పద్ధతుల్లో ఎకరానికి 600 నుంచి 2200 మొక్కల వరకు రైతులు నాటుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జామ తోటను హైడెన్సిటీ విధానంలో సాగు చేశారు. తైవాన్ పింక్ రకాన్ని సాగుకు ఎంచుకున్నారు. ఏలూరు జిల్లా ముసునూరు మండలం గుడిపాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు మందలపు మధుసూదన్ రావు 4 ఎకరాల్లో ఈ తైవాన్ జామ రకాన్ని హైడెన్సిటీ విధానంలో సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ తోట వయసు 4 సంవత్సరాలు. ఈ 4 సంవత్సరాల కాలంలో ఈ తైవాన్ జామ సాగు అనేది రైతుకు ఏ విధంగా లాభించిందో ఆయన అనుభవాల ద్వారానే ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మధుసూదన్ రావు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ గుడిపాడు గ్రామంలో అన్ని రకాల పంటలు కనిపిస్తూ ఉన్నాయండి. ఓ పక్కన కూరగాయలు, అలాగే మన పండ్ల తోటలు, అలాగే ఆయిల్ పాము, వరి అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వ్యవసాయం పరిస్థితి ఏంటండి?
పొగాకు, మిర్చి అన్ని రకాలు చేస్తుంటారు.
Commercial crops.
Commercial క్రాపులు మొక్కజొన్న
ఇక్కడ నేలలు ఎటువంటి నేలలు అండి?
బాగా గట్టి మంచి సారవంతమైన నేలలో పాటి తోటలు, పాటి మట్టి.
పాటి మట్టి,
ఇటువరకు పొగాకు, మిర్చి ఎక్కువ పండించేవాళ్ళం. ఇక రాను రాను ఆ వ్యవసాయాలు చేయలేక నిదానంగా జామ తోటలు, జామలో కొబ్బరిలు వేసి పెంచుకోవటం, అట్లా ప్రత్యామ్నాయంగా జామను ఎన్నుకుని జామలు వేస్తున్నాం 5-6 సంవత్సరాలు బట్టి.
మల్టీ క్రాప్స్, కూరగాయలు కూడా బాగున్నాయి.
మళ్ళీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అన్నిటి మీద కొంచెం సేఫ్ సైడు చేసుకోగలిగితే జామ తోటల పరిస్థితి బాగుంది.
మీరు ఏలూరుకి ఎంత దూరంలో ఉన్నారండి?
25 కిలోమీటర్లు
సో మీరు మార్కెటింగ్ కూడా ఈజీయే.
ఈజీ.
జామ సాగుని ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
7 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం.
ఓ 7 సంవత్సరాల నుంచి హై డెన్సిటీ అండి. ఎన్ని మొక్కలు నాటుతారు ఎకరానికి?
ఎకరానికి 830, 800 చిల్లర వస్తుందండి ఎకరానికి వచ్చేపటికి.
ఒక సైడ్ 6 6, ఓ సైడ్ 9 9,
అంటే వరుసల మధ్య 9 అడుగులు, మొక్కల మధ్య 6 అడుగులు.
ఒక వరుస 6 అడుగులు.
హై డెన్సిటీ విధానం ఇది. అయితే అల్ట్రా హై డెన్సిటీలో కూడా వేస్తున్నారు కొంతమంది, అంటే మల్చింగ్ వేసి చేస్తూ ఉంటారు. మీరు
అట్లా ఏం మేము మామూలుగానే వేసామండి. ఇది కోన్ మొక్క అండి, జామ, తైవాన్ జామ అంటే. మొక్క వచ్చే నాటికే అడుగు మొక్క అప్పుడు కూడా దానికి కాయలు వస్తాయి. వాటినన్నింటి కోసేయాలండి. 6 మాసాలు ఆ పిందెలన్నీ తుంచేయాలి. తుంచేసి మనకు సరిపడా మాదిరి సెట్ అయిందన్నాక 6 మాసాలు 7 మాసాల తర్వాత మా భూమిని బట్టి అయితే 7-8 మాసాలకు వచ్చేద్దండి. అన్ని ఏరియాలో రాట్లా వస్తుంది. అప్పుడు కాపు వదిలేసామనుకోండి, 13వ నెలలో కాయలు కోయిటాక వస్తాయి.
ఓ 8 మాసాలకి మీరు కాపు వదిలేస్తారు. నాటిన తర్వాత 13వ నెల నుంచి కాపు మొదలవుద్ది.
వదిలేస్తే మొదలవుద్ది. అంటే తక్కువగా వస్తుంది.
సంవత్సరం పొడుగునా వస్తూనే ఉంటుంది.
ఆ సంవత్సరం ఎకరానికి తొలి సంవత్సరం 400 వస్తే రెండో సంవత్సరం 600 వస్తుంది.
బాక్సులా?
బాక్సులు 25 కేజీలు,
బాక్స్కి ఎన్ని కేజీలు? 400 బాక్సులు అంటే 400 ఇంటూ 25 కేజీలు, 10 టన్నులు.
10 టన్నులు. ఆ సంవత్సరం అట్టు వస్తుంది. రెండో సంవత్సరం 6, 650కి వెళ్ళద్ది, అంటే 1500. ఇటువరకు 7 సంవత్సరాల క్రితం అయితే ఇది ఎకరానికి 20 టన్నులు కూడా దిగుబడి తీసాం. 20 నుంచి 20 టన్నులు కూడా తీసాం ఆ కరోనా టైంలో. అప్పుడు దీనికి ఇంత తెగుళ్ళు లేవు, ఇంత ఈగలేదు. ఇప్పుడు ఏమవుతుందంటే అసలు 3-4 మాసాలు మనం మే నెల కాడ నుంచి ఆగస్టు వరకు కూడా చెట్టు మీద చేసే పరిస్థితి లేకుండా పొండేగ బాడీ చేసేస్తుంది. ఆ 4 మాసాలు దిగుబడి పోవటంలో ఎక్కువగా ఇది అవుతుంది.
సో ఇప్పుడు మీరు ఎకరానికి 800 మొక్కలు నాటారు. ఇది ఏం వెరైటీ?
తైవాన్ పింక్ రకం అండి. దీంట్లో
గతంలో లక్నో 49, అలహాబాద్
వాటి అంటే లక్నో 49 అంటే 2 సంవత్సరాలు కాపు వస్తుందండి. గింజ లావు వస్తుంది, కండ తక్కువ ఉంటుంది. ఇది కండ ఎక్కువ ఉంటుంది, గింజలు తక్కువ ఉంటుంది, గింజ కూడా సన్నం ఉంటుందండి. టేస్ట్ దాని మీద ఇది యాపిల్ కాయ కన్నా టేస్ట్ ఉంటుంది. తైవాన్ ఈజీగా ఉంటుంది, కొరికేయచ్చు.
కొరుకు తినడానికి ఈజీగా ఉంటుంది. యాపిల్ లాగా కొరికేయచ్చు.
ఇంకొన్ని ఇట్లా ఉంటుంది, పండిపోయింది ఇది ఉంటుంది.
బాగా పండిపోయింది ఇది. యాపిల్ కండలాగా ఉంటుందేమో.
ఇది మీకు సపేదాలో గింజ లావు వస్తుంది. ఇది అసలు ఇబ్బంది అవదు, లావు రాదు, టేస్ట్ బాగుంటుంది. ఈ కండ కూడా సపేదాలు ఇవి అయితే ఒకరు ఇంకో రకంగా ఉంటుంది. ఇది కూడా అమా స్పీడ్గా ఉంటుంది. దీంట్లో ఉన్న గొప్పతనం అంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది, యాపిల్ కన్నా టేస్ట్ ఉంటుంది. డైరెక్ట్ తినటానికే కానీ జ్యూసులు గీట్టుగా వెళ్దు అసలు,
అంటే రేటు ఫ్లక్చుయేషన్స్ ఉంటుంది, ఎంతైనా వెళ్ళిపోద్ది మార్కెట్లో.
వెళ్ళిపోద్ది. ఎంతన్నా ఉండండి, మార్కెట్కి పంపడమే తప్ప ఇది నిల్వ చేసుకుంటాకి లేకపోతే కోసేదో ఫ్యాక్టరీ పంపిద్దాము, ఇవాళ మార్కెట్ లేదన్న ఆపటానికి కుదరదు.
డిమాండ్ ఉంది కదా. ఇప్పుడు మొక్క ఎన్ని నెలల వయసున్న మొక్క నాటుతారండి జామ?
3 నెలలు అండి కోనింగ్ కట్టి దాని మీద మనకి 3 నెలలకి అందిస్తారు. మనం తీసుకొచ్చేది అడుగు నుంచి అడుగున్నర ఉన్న మొక్కను వేస్తాం.
నాటిన తర్వాత దీంట్లో మొక్కని ట్రైన్ చేసుకునే విధానం చాలా కీలకం. అంటే మొక్క నిలువుగా పెరిగిపోతే దిగుబడి రాదు.
లేదు, అది ఏం చేస్తామంటే మొక్క బతికిద్ది, 15 రోజులు బతుకుద్దండి.
ఏమేం చేస్తారు మీరు?
15-20 రోజుల్లో మోగు గిల్తాం. 18 అంగుళాల మొక్కనే 2 ఆకులు తుంచుతాం, ఫెన్సింగ్ చేస్తాం.
పైన పించింగ్ చేస్తారు.
దాని మీద 2-3 అనలు వస్తాయి. ఆ 2-3 మళ్ళీ ఒక అడుగు పెరగనిచ్చి అక్కడ మళ్ళీ ఫెన్సింగ్ చేస్తాం.
కట్ చేసేస్తారు.
అట్లా దానికి ఎడబడి అట్టొచ్చి అట్టొచ్చి 8 మాసాలు వచ్చేపటికే చుట్టూ ఓ మాదిరి బుట్టలాగా వద్ది, అంత మొక్క వద్ది, పెరుగుద్ది.
సో బుట్టలా పెరుగుద్ది, బుష్ లాగా.
దాన్ని ఎప్పుడూ రౌండ్గా అట్లా కట్ చేసుకుంటా ఎప్పటికప్పుడు వచ్చిన మొక్కలు మన కొమ్మలు కట్ చేస్తుంటే కొత్త కొమ్మలు వస్తుంటాయి. ఆ కొత్త కొమ్మలు లోడుతారు, అంత రాగానే కాపు వచ్చేస్తుంది. మనం ఎప్పటికప్పుడు ఫస్ట్ నుంచి పిందెలు ఉంటాయి కోసేస్తాం. 8 మన పర్లా మాదిరి సెట్ అయింది, ఈ కాపు ఆపుకున్నా సెట్టు ఆగుద్ది అన్న స్టేజీలో దమ్ము వచ్చింది, బలం అయిన తర్వాత ఈ కట్ చేసి కొమ్మ కొంచెం పీసుకున్న తర్వాత ఉంచుతాం.
మొక్కలు కొమ్మలు బలంగా పెరిగిన తర్వాత.
ఒక్కో రైతు 9, ఒక్కో రైతు 6 మాసాలకే వదులుతాడు. కాపు వదిలితే అప్పటి నుంచి కాయలు పిందెలు వదిలేస్తే తుంచుకోకుండా మనకి 13వ నెల 13, 14 సంవత్సరం దాటిన 1-2 మంత్లో కాపు కాయలు కోసేకాడికి వస్తాయి.
తోటంతా డ్రిప్ పెట్టారు మీరు. నీటి యాజమాన్యం ఎలా చేస్తారు?
డ్రిప్తోనే వెళ్తాం. 3 మాసాల వరకు ట్రాక్టర్తో పైపాటు చేస్తాం. ఇప్పుడు నేను పెట్టినది 6-6 సైజుకే బుట్టాట చేస్తుంది, 9 సైజు పెట్టాట చేసేది. అట్లా 2-3 సార్లు దుక్కులు దున్నుతాం. మొక్క దగ్గర ఉన్న కలుపు తీసి ఇది చేస్తాం.
ఎరువుల యాజమాన్యం ఏం చేస్తారు?
ఎరువులు ప్రతి సంవత్సరం దీనికల్లా ఏంటంటే మన గొడ్ల ఎరువు 2 ట్రక్కులు పోతేనే దానికి ఉపయోగం ఎక్కువ. మామూలుగా 14-35, 10-26 మొక్క దగ్గర వేపిస్తాం. ప్రతి 2 నెలలకి వేపిస్తాం.
2 నెలలకు ఒకసారి ఎంత ఇస్తారు?
ఎకరానికి కట్టలోపు ఇచ్చింది కాకుండా మన కాయ సైజు రావటానికి సిఎన్ వాడతాం,
అది డ్రిప్ ద్వారా ఇస్తారా?
డ్రిప్ ద్వారా ఇస్తాం.
ఎంత ఇస్తారు ఎకరానికి?
ఎకరానికి 5 కేజీలు. ఇక ప్రతి 10 రోజులకి 5 రోజులకి ఒక 5 కేజీలు 3-19, ఒకసారి అది, ఒకసారి సిఎన్, ఒకసారి 13-045, ఒకసారి 0-0-50 ఎత్తానే ప్రతి వారానికి మందు కొడతాం.
ఒకసారి 0 0.
ఒక వారం ఫెంగిసైడ్స్ కొడితే ఒక వారం ఇవి కొడతాం. వాటిలోనే కొట్టేటప్పుడు ఎకరానికి డ్రమ్ము 2 కేజీలు, కేజీ పైగా 0-0-50 కాయ కలర్ రావటం కోసం డ్రమ్ములో కరగబెట్టి స్ప్రేలో కొడతాం.
జామకి ఎక్కువగా మెగ్నీషియం లోపం కనిపిస్తూ ఉంటుంది, బోరాన్ లోపం కూడా కనిపిస్తూ ఉంటుంది.
కనిపిస్తుంది.
దానికి ఎరువులు ఎప్పుడెప్పుడు ఇస్తారు?
అది మనం కనపడంగానే కొంచెం మన కాయ పగులుద్ది. బోరాన్ లోపం వస్తే కాయ పగుళ్ళు ఒక రకమైన వంకరకాయలు వస్తుంటే బోరాన్ లోపం ఉందని చూసి దాన్ని బోరాన్ కొట్టడం, లేకపోతే ప్రతి 3 నెలలకి మనం ఎరువు వేసేటప్పుడు ఎరువులో ఎకరానికి ఇన్ని కేజీలని బోరాన్ వేసుకోవటం. నెలకే 4 స్ప్రేలు 5 స్ప్రేలు కంపల్సరీ.
జామకి సాధారణంగా ఈ మంగు అంటాం, తామర పురుగు సమస్య ఎక్కువ ఉంటుంది.
తామర పురుగు, ఈ తామర పురుగు వాలి ఇట్లా కాయలు ఇట్లా తోలు ఇట్లా ఇదవుతున్నాయి.
దానికి ఏం చేస్తారు? అంటే రసం పీల్చేయటం వల్ల ఇక్కడ బండబారిపోద్ది, చర్మం చచ్చిపోద్ది.
అవటం బండబారిపోద్ది, ఇక్కడ చర్మం కూడా చచ్చిపోద్ది, కాయ కొంచెం సొట్ట వస్తుంది. అట్లా కూడా మార్కెట్లో పోయి సావట్లా. ఇదో సమస్య.
దీనికి ఏం కొడతారు మీరు?
దీనికి ఎస్పేట్ కానీ, మలాతియాన్ కానీ, లాన్సర్ గోల్డ్ కానీ అట్లా ఒకటోసారి ఒకటి ఒకసారి ఒకటి మార్చుకొడతాం.
మార్చి మార్చి వాడతారు.
ఈ మచ్చ తెగులు, ఈ మచ్చ తెగులు కూడా శిలీంద్ర తెగులు వర్షాల వలన వస్తుంది.
ఎందుకు వస్తుందండి ఇది? శిలీంద్రం తెగులు.
ఖాళీ టైం, మంచు టైం, ఇప్పుడు శీతాకాలం మంచు కూడా వస్తుంటుంది. ఈ సుక్క, ఈ మచ్చ, ఈ సుక్కలు, ఇది కూడా ప్రాబ్లమే.
మార్కెట్లో అసలు ఇది వేస్ట్ అయిపోద్ది కాయ.
ఇది అసలు లేదు, ఇది వెళ్దండి, ఇది పోతుంటుంది. ఇట్లాంటివి చూసి కోసి బయట పోపెత్తుంటాం.
దీనికి అసలు ముందస్తుగా ఏం వాడతారు?
ముందస్తుగా సాప్ కానీ M45 కొడతాం, పెంగ్ సైజ్ వాడతాం.
కానీ ఫంగిసైడ్స్ వాడుతూ ఉంటారు,
పెంగ్ సైజ్లో బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఆ మిస్టర్ టాప్ ఎక్కువ పనిచేస్తుంటుంది. పొద్దున దాన్ని కొట్టలేం కాబట్టి ఎక్కువ సాపు, M45 ఇవి వాడతాం.
నాటివో లాంటి
నేటివో కూడా కొట్టవచ్చు దీనికి, అట్లా వాడుతుంటాం. దీంట్లో అత్యధికంగా ఇబ్బంది పెట్టే పిండినల్లి ఇది వస్తుంటుంది. దీన్ని లాన్సర్ గోల్డ్ను లేకపోతే పోలీసునో అక్టారా కానీ అగ్మేర్ కానీ అట్లా పెంగ్ సైడ్స్ మార్చి మార్చి కొడుతుంటాం.
అన్ని మందులు వాడతారు.
వీటికి
ఇది మసి తెగులు వచ్చేస్తుందేమో దీనివల్ల.
మసి అయిపోతుంటాయి, చెట్లు కూడా మసి అవుద్ది, కాయలే కాదు. అన్ని రకాలుగా ఇది ఈ సమస్యలన్నీ ఎప్పటికప్పుడు మందులు కొట్టుకుంటా ఉంటేనే జామ తోట
మధుసూదనరావు గారు, జామలో ప్రధాన సమస్య పండుగ అని చెప్తా ఉన్నారు. దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి?
పొండేగ లక్షణాలు అంటే ఇది పొండేగ పొడిచిన తర్వాత కాయ వారం రోజుల్లో మెత్తబడిపోద్దండి. అది ఏ సైజులో ఉన్నా కాయ పెరగదేక, చిన్న సైజులోనే మెత్తబడిపోద్ది. ఇదిగోండి ఇట్ట మెత్తబడటంలో దీంట్లో ఇదిగోండి ఇట్ట పురుగులు వస్తాయి.
ఓ my God, లోన అంటే పైకి బాగానే ఉంది, అంటే ఏ స్టేజ్లో పడుతుంది సార్ అది?
పురుగు పైకి బాగానే ఉంటాయి. అది ఏ స్టేజ్ అయినా అది వచ్చినప్పుడు కింద ముడ్డు కింద ఇంత ముళ్ళు ఉంటుంది, ఆ దాని మీద నుంచుని అట్ట ముళ్ళు పొడుసుద్ది, పొడిచి దాంట్లో ఎరుగుద్దంట. దానివల్ల లోపల ఈ పొడిచిన దాని మీద ఈ దోమ బొమ్మ వెళ్ళద్ది. ఈ పొడవటం ఏంటి, పొడవటం కూడా కొద్ది లోతుగానే పొడుసుద్ది. అదిగోండి పొడిచిన ప్లేస్లో అట్ట అయిపోయి పురుగులు తయారైపోతాయి. ఇప్పుడు దీంట్లో పురుగు ఉంది,
ఇది ఇందులో చాలా
అట్లా అట్లా పొడిచిన కాయల్లో పురుగు వచ్చేది.
సాధారణంగా దీనికి మరి ఎర్రలు వాడమని చెప్తారు కదా మీరు.
ఏ వాడినా మనం ఇప్పుడు దానికి ఆకర్షణ ఏదో రాయటాకు వచ్చినాయి ముందు చెట్టు కాండానికి రాయటం, అది వాడినా అంత ఇదేమనిపించలే.
అంటే చెట్టు కాండానికి రాస్తారా? మిథైల్ యూజినాల్ ఎర్రలు అంటారు కదా.
అవి పెట్టాం, వాటిలో పడుతున్నాయి కానీ ఈగ సావట్ల. ఈ జామ తోటలో అత్యధిక సమస్య పొండేగ. దీన్ని తట్టుకోవటానికి బాగా ఇబ్బందికరంగానే ఉంది. దీన్ని ఆపితే దిగుబడి బట్టి గట్టి పెరిగే అవకాశం ఉంది.
సాధారణంగా జామలో ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మెయిన్ ఈ తైవాన్ జాంక్ అనేది సూనింగే. ఎప్పటికప్పుడు కోత అయిపోయాక ముదురు మండలు కట్ చేయాలి. ఇదిగోండి అప్పుడు ఇది ఉంది, ఇక్కడ కట్ చేయంగానే ఈ ఎగురంతా పెరిగేది దూకుని అటు పొడుస్తుంది కదా, ఇది కట్ చేయటం అంటే ఇది స్పీడు పెరుగుద్ది.
ఇప్పుడు ఇది ఇక్కడ ఒక పింద వస్తుంది, సో ఇలా రావాలంటారు మీరు.
ఆల్రెడీ వచ్చేసింది. ఇలా రావాలి మనకే. ఇప్పుడు ఇది ఉంది, లోటుతుడు మూడు ఆకులు 4 ఆకులు వచ్చేపటికే వచ్చేయాలి. 4-5 ఆకులు దాటింది ఇది ఉంది చూడండి, 6-7 ఆకులు వచ్చింది, ఇది రాదు, ఇది కట్ చేసేయాలి.
సో ప్రూనింగ్ని బట్టి దిగుబడి ఉంటుంది.
ఎప్పుడూ మనకు తెలిసిపోద్ది, ఇట్లా 6-7 ఆకులు వచ్చిందా పింద రాలేదనుకో దాన్ని తీసేయాలి.
సంవత్సరానికి ఎన్ని కాపులు తీస్తారు మీరు?
సంవత్సరానికి 2-3 కాపులు తీయొచ్చండి. చెట్టు ఎప్పటికప్పుడు ముదురు మండ తీసేసుకుని మనం సూనింగ్ గట్టి చేస్తూ ఉంటే, ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటే 360 రోజులు లైట్ దొరుకుతాయి, ఉండకూడదు.
అంటే ఇలాంటి కొమ్మలు ఉండకూడదు.
ఇది ఇక్కడ కట్ చేసేయాలి, ఇవన్నీ ఇట్లా కట్ చేసేయాలి ఎప్పటికప్పుడు.
ఎప్పటికప్పుడు కట్ చేసేస్తారు మీరు?
ఎప్పటికప్పుడు. ఇప్పుడు ఇది కాపు అయిపోయింది, దీన్ని ఇట్లా తీసేస్తాం. ఇక అప్పుడు 4 రోజులు ఉంటే ఈ పిందెలు అయిపోతే మళ్ళీ అట్లా మొత్తం అట్లా తీస్తాం,
సో ప్రూనింగ్ చేస్తూ ఉంటారు, కాస్తూనే ఉంటాయి.
కాస్తానే ఉంటుంది. అయితే ఎక్కువగా సీజనల్గా ఆగస్ట్ ఆఖరి నుంచి నవంబర్లో మంచి సీజన్ అండి. ఒకటి మళ్ళీ వచ్చి ఫిబ్రవరి మార్చిలో సీజను, ఆ సీజనల్ కాపు అది వస్తుంది. మనం సూనింగ్ చేసుకున్న దాన్ని బట్టి 360 రోజులు ఓకంత ఇదిగా దొరకకపోయినా ఎప్పుడూ వారానికి ఎకరానికి ఒక 20 బాక్సులు 10 బాక్సులు దొరుకుతూనే ఉంటాయి.
5 సంవత్సరాలు దాటిన తర్వాత మండలు బాగా బలిసిపోయి ఉంటాయి అంటారు, దాన్ని బ్యాక్ ప్రూనింగ్ చేయాలంటారు.
బ్యాక్ పూనింగును లోపల నుంచి ముద్దేలిపోయిన మండ మనకు తెలిసిపోద్ది, ముదురు మండ దాన్ని తీయాలి. 5 ఏళ్ళు దాటాక 6వ సంవత్సరం ఒక లెవెలు పెట్టి కట్ చేసేస్తే అంత ఎత్తు పెట్టి మళ్ళీ ఎగురు వస్తుంది, మళ్ళీ కాస్తుంది.
మళ్ళీ నూతన జవసత్వాలు వస్తాయి.
ఇప్పుడు నేను వేరే వేసిన ఇంటి దగ్గర వేసిన తోట అది 6వ సంవత్సరం కట్ చేసేసాం. ఒక 6 మాసాలు 7 మాసాల్లో ఎగురు వచ్చింది, ఇప్పుడు లైట్గా కాస్తుంది. వేసాక 2వ సంవత్సరం ఎకరానికి 6 టన్నులు 7 టన్నులు వచ్చిందండి. 3, 4 కూడా యావరేజ్న 15 దగ్గరలో 15 టన్నులు వచ్చింది.
15 టన్నులు వచ్చింది.
కోసుకెళ్ళోళ్ళు తాజా కోత కానీ మనం బాక్సులకు పోయి ఏదన్నా కానీ యావరేజ్ వచ్చి 3, 3.50 లోపు పడుతుంది, 3.50 వరకు పడుతుంది. గిరాకీ ఉన్నప్పుడు 500 అమ్ముద్ది, 200 అమ్ముద్ది, 150 కూడా అమ్ముద్దండి బాక్సు. యావరేజ్కి వచ్చేపటికే మనకి 3, 3.50 గిడద్ది.
25 కేజీల బాక్సు, కేజీ వచ్చి 12 రూపాయలు పడుతుంది.
25 కేజీల బాక్సు పడుతుంది,
సిటీలో 100 రూపాయలు అమ్ముతున్నారు
అమ్ముతారు. మాకు రైతుకు వచ్చేపటికే 12 నుంచి 15 రూపాయలు పడితే టాప్ మా చాలు.
కేజీకి.
అసలు మా కేజీ 20 రూపాయలు పడితే దేన్ని ఆలోచించక్కర్లా
ఒక 4 లక్షల వరకు ఇన్కమ్ వస్తుంది.
వస్తుంది.
అంటే మన ఖర్చు ఎంత అవుతుందండి దీనికి?
ఖర్చు అవుద్దండి 2 పైన అవుద్ది, 1.5 లక్షలు పైనే.
2 లక్షలు అవుతుంది.
అంటే మేము పాలేళ్ళు మేము సొంతంగా చేసుకుంటాం కాబట్టి మాకు తక్కువ అవుద్ది, కానీ గట్టు మీద ఉండి చేయించోళ్ళకైతే 2 లక్షలు చాలదు అసలు,
2 లక్షలు అవుతుందా? ఒక 1.5 లక్షల నుంచి 2 లక్షలు మిగులుతుంది.
మిగులుద్ది.
అయితే కొంత వేస్ట్ అవుతుంది క్రాపు.
క్రాపు వేస్ట్ అవ్వకోకుండా ఉంటే 20 టన్నుల వరకు తీసే ఛాన్స్ ఉందండి. ఈ సంవత్సరం అయితే వర్షాలు ఎక్కువ పడి నేడు 15 వచ్చిందండి, 7 12 వచ్చేవాటికి గొప్ప. ఒక్కో భూమికి దాని సూట్ అయిన భూమి 10 ఏళ్ళ వరకు ఉంటుంది. ఎక్కువ తైవాను ఫస్ట్ వేసాక 3-4 సంవత్సరాలే మంచి దిగుబడి వస్తుంది.
మీది పాటి నేల అన్నారు.
మా నేలను బట్టి మాకు ఆగటం అండి. ఇది
మామూలు ఇసుక నేలలో, ఎర్ర నేలలో.
ఇసుక నేల మీద ఆగదు, ఎర్ర నేల మీద ఆగుద్ది, కానీ ఇంత కలర్ రాదు.
నల్ల రేగడండి.
రేవడ కూడా కొద్దిగా పర్లా. అయితే దాంట్లో ఏంటంటే ఈ నెరుగొట్టేసి ఏరుకాయ వచ్చేస్తుంది, నెమటోడ్స్ వస్తుంది.
ఏరుకాయ అంటే నెమటోడ్స్, ఇక్కడ సమస్య లేదు అది.
ఇక్కడ ఆ సమస్య రాదు, భూమి పగలదు కాబట్టి ఇది రాదు.
సో జామ సాగు అనేది మీకు ఆశాజనకంగానే ఉంది.
ఆశ్చర్యజనకం అంటేనండి ఇది 360 రోజులు పాడికేద బాపుతాయి. డైలీ 2 సైకిళ్ళు వస్తాయి, సాయంకాలం ఓ 3 సైకిళ్ళు రోజుకి 400 కేజీలు కొత్తారు. లేదు ఎక్కువైనా బాక్సులు కొత్తాం. మనకి 360 రోజులు మన పిల్లలకి మంచి చెట్టు కానీ, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కానీ రోజువారీ ఆదాయం వచ్చేది,
రోజువారీ ఆదాయం వస్తుంది, మార్కెటింగ్ అవ్వదు అనే ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. హైదరాబాద్ మార్కెట్కి వెళ్ళి అమ్ముకొచ్చుకోవటం కూడా జరుగుతుంది.
సో కొత్తగా జామ సాగులోకి అడుగుపెట్టే రైతాంగానికి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
ప్రజెంట్ ఇప్పుడు ఇది విస్తీర్ణ ఎక్కువగానే ఉంది ప్రజెంట్ పర్ల. కాకపోతే ఏంటంటే గత 7 సంవత్సరాలకి ఇప్పటికి ఒకేటికొకేటికి దిగుబడి తగ్గుతుంది ఒకటి, ప్లస్ సమస్యలు పెరుగుతున్నాయి.
సమస్యలు పెరుగుతున్నాయి.
ఏక్ కానీ ఈ డ్యామేజీలు కానీ పెరుగుతుంది. దిగుబడి వస్తేనే లాభం. అందుట్లో మనకే కూలోళ్ళ రేటు పెరుగుతుంది, పాల రేటు పెరుగుతుంది, మనం తెచ్చే మందులు పెరుగుతుంది. మందే ఆ కరోనాలో 300 అమ్మింది, ఇవాళ 300 అమ్ముతుంది బాక్సు. దీనికి మార్కెటింగ్ ఫెసిలిటీ అంత సదుపాయంగా లేదు. ఇదంతా దళారి మీద పోతుంది.
హైడెన్సిటీ విధానం కాబట్టి మీకు దిగుబడి ఎక్కువ, లాభం ఎక్కువ కనిపిస్తుంది.
లాభం ఎక్కువ, దీన్ని చేయటం కూడా ఎక్కువేనండి.
రైతు యొక్క నిరంతర పర్యవేక్షణ ఉండాలి, సాగు విధానం పట్ల అవగాహన ఉండాలి.
పర్యవేక్షణ ఉండాలి ఉండాలి ఉండాలి, దాన్ని ఎప్పటికప్పుడు తీపియగలగాలి. శ్రమతో ఎప్పుడూ అబ్జర్వేషనే మెయిన్.
Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.